మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ప్రభు కృప మీకు సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, కొన్ని సమస్యల్ని మనం వదిలించుకోలేం, కొన్ని చెడు సహవాసాల్ని వదిలించుకోలేం, కొన్ని వ్యసనాలకు దూరంగా ఉండలేం, కొన్నిసార్లు కొన్ని నష్టాలకు కూడా దూరంగా ఉండలేం. ఇదంతా మన వల్ల కాక ఓడిపోతున్నట్టుగా, మన వల్ల కానట్టుగా, ఇక నేనేం చేయలేను అన్నట్టుగా కృంగిపోతూ ఉంటావు. కానీ నీ పయనంలో ఎన్ని రకాల మొండి సమస్యలు వచ్చినా, ఎడారి వచ్చినా, మీద పడే సింహాలాంటి సమస్యలు వ్యక్తులు వచ్చినా, జీవితంలో ఎటెళ్ళినా చుక్క నీటి బొట్లు లేక ఎడారిలాగా ఉన్న పరిస్థితులు మారుతూ వచ్చినా, నువ్వు ఎంతగా నిలబడదామనుకున్న తుఫాను లాంటి సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి కొట్టినా కంగారు పడవాకు. కారణం ఏమిటో తెలుసా? ఇవన్నీ నీ మీద పడుతున్నాయి గనక దేవుడు నాకేదో కీడు చేశాడు, దేవుడే తోడై ఉంటే నాకు ఈ బాధలు ఉండేవి కావు, నాలాంటి వారిని దేవుడు కూడా మేలు చేసి కనికరించలేడు అంటూ నిరాశ పదాలు వాడకూడదు. చాలాసార్లు మనం అనుకునేది ఏమిటంటే, దేవుడు ఉన్నాడా, ఉంటే నాకు ఇట్లా ఎందుకు జరుగుతుంది అని భర్త భార్యను అడుగుతాడు. కొన్నిసార్లు మందిరానికి రమ్మని అడిగారనుకోండి, దేవుడు ఏం చేశాడు కనుక ఇదే పక్కీలో మాట్లాడతారు తప్ప మన జీవితంలో దేవుడు ఎందుకు మేలు చేయటం లేదు అని ఆలోచనకు రారు. అయినా ఇది అందరి సమస్యే గనక, అందరికీ ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయి గనక మీరు కంగారు పడనవసరం లక్కల. కానీ ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను, అది జ్ఞాపకం చేసుకొని మీరు దీవెనకరంగా మారండి. యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో 7వ వాక్యంలో పరిశుద్ధాత్మదేవుడు ఈ మాటను రాసిపెట్టాడు. యాకోబు పుస్తకం 4వ అధ్యాయము 7వ వాక్యం ఏమని రాసింది తెలుసా? దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, వాడి పారిపోవును. నేను మళ్ళా చెప్పనా? దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, వాడి పారిపోవును. అంటే ఇక్కడ రెండు పదాలు చెప్పాడు. నువ్వు ఎదిరించు, వాడు పారిపోతాడు. ఎదిరిద్దామంటే వాడు చూస్తేనే భయం అవుతుందిగా. తుఫాను మీద తుఫాను పడతా ఉంటే ఇంకెక్కడ ఎదిరిస్తాం? నిందల మీద నిందలు వచ్చి పడుతుంటే ఇంకెక్కడ తట్టుకుంటాం? అయితే బైబిల్లో పరిష్కారం చూపించాడుగా. నీవు మొదట దేవునికి లోబడు. నీవు దేవునికి లోబడుట అంటే అర్థం ఏమిటంటే, ఆయన బండ, అండ, కొండ, కోట, అందులోకి పరిగెత్తుకొని వెళ్ళి దానికి లోబడిపోయి లోపలికి వెళ్ళిపోయావు అనుకో, ఇప్పుడు నిన్ను తాకాలి అంటే శిఖరం లాంటి దేవుణ్ణి తాకాలి శత్రువు. లోబడుట అంటే విధేయత. విధేయత అంటే అర్థం ఏంటంటే వాక్యానికి లోబడి నీవు చాలాసార్లు నేను ఎదిరించగలను అనుకుని ఓడిపోయావుగా, ఇప్పుడు ఆయనను ఆశ్రయించు, ఆయన మీద విశ్వాసం నిలుపు. బలమైన దుర్గం అంటే దేవుడి దగ్గరికి లోపలకు వెళ్ళి బండ సందుల్లో పావురం ఉన్నట్టుగా, పేటబీటుల్లో పక్షి నిలిచినట్లుగా, మందిర బలిపీఠం దగ్గర వానకోవిన నిలబడినట్టుగా నీవు ఆయన లోపలికి వెళ్ళాలి. ఆయనను నువ్వు ధరించాలి. ఆ కోటలో నీవు నిలవగలగాలి. నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను చూచట నీకు బలాన్ని ధరింపజేస్తాడట. ఎంత చక్కగా బైబిల్లో రాయబడిందండి కీర్తనలో. నీకు బలాన్ని ధరింపచేస్తాడు, అప్పుడు నీ శత్రువుని ఊరికే ఎదిరించగలుగుతావు. కారణం ఏంటో తెలుసా? నీ బలం ఆయన అయి ఉండాలి. చాలాసార్లు మనం కొన్ని సంఘటనలు చూస్తుంటాం కదా, వీధిలో పిల్లలు పోట్లాడుకుంటూ కొట్టుకుంటుంటారు. వాడు కొడతా ఉండి తరుముకుంటా వస్తాడు. పారిపోయేవాడు పోతూ భయంకర గడగడలాడుతుండగా వాళ్ళ నాన్న ఎదురొచ్చాడు అనుకోండి, తిన్నగా నాన్న గట్టిగా కౌగిలించుకుంటాడు. ఏమైందిరా అంటే అదిగో వాడు నన్ను కొడుతున్నాడు అంటే అన్న తర్వాత వీళ్ళ నాన్నని వీడిని చూశాక రాయి విసిరేవాడు కంగారు పడతాడు. ఇక ఆడు కనబడకుండా వెళ్ళిపోతాడు. ఇప్పుడురా అంటాడు వీడు, వాడేమో చాటు చాటుకు వెళ్ళిపోతాడు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళ నాన్న వాడికి ఆశ్రయ దుర్గం. దేవునికి మనం ఎప్పుడైతే లోబడతామో విధేయత ద్వారా ఆయన కొండ కోట ఏం బలాన్ని ధరింపచేస్తాడు. నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని, నీ ఆస్తిని, నీ కలిగిన సమస్తాన్ని నాశనం చేసే దుష్టుడున్నాడుగా. సమాధానాన్ని పాడు చేస్తాడు, ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు, ఐక్యత పాడు చేస్తాడు, ప్రార్థనా జీవితాన్ని పాడు చేస్తాడు, రక్షణ భాగ్యాన్ని పాడు చేస్తాడు. వాడు తలుచుకుంటే ఎన్నైనా చేస్తాడు. నీవు చిన్నగా బయలుదేరి ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయనకు లోబడి ఆయనలో దాగి ఉంటే ఆయన ముందు నడుస్తాడు. ఇక మీదట నువ్వు ఎదురు తిరగగానే దుష్టుడు పారిపోతాడు. అన్ని విషయంలో నీకు జయమే కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి. కుటుంబ క్షేమం కొరకు, పిల్లల చదువుల కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. అలాగే వ్యాపార వ్యవసాయ చేతి పనుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. విడిన కుటుంబాలు కట్టబడాలి, ఆర్థికంగా కృంగిన వారు లేపబడాలి, కుటుంబానికి రక్షణ కలగాలి, ప్రార్థనలో పెంచబడాలి, అన్నిటికంటే నీ రాకడ కొరకు సిద్ధపడాలి. అట్టి బలమైన కార్యాలు జరిగించి మేలు చేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.